నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఈ 17-18 నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కేవలం పరిపాలనా పరంగానే దృష్టి పెట్టారు. పార్టీ పరంగా ఎక్కడ కూడా పెద్ద ఫోకస్ పెట్టిన దాఖలాలు లేవు. అధికార పార్టీ ఎమ్మెల్యేలు అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలు వస్తే వాళ్ళతో నియోజకవర్గాల అభివృద్ధి పైన వాళ్ళకి ఏమైనా సీఎంఆర్ఎఫ్ సంబంధించిన గ్రాంట్స్ కావాలన్నా, లేదంటే నియోజకవర్గ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కావాలన్నా వాటిపైన మాత్రమే chandrababu naidu గారు దృష్టి పెట్టారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి నుండి పార్టీ పైన దృష్టి పెట్టారు. నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల యొక్క పనితీరు పైన వారం వారం రివ్యూ చేయబోతున్నారు. నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ఏ విధంగా ప్రజలతో ఉంటున్నారు, పార్టీ కేడర్కి దగ్గరగా ఉంటున్నారా లేదా, పార్టీ కేడర్ని సరిగా వాళ్ళ అవసరం తగ్గట్టుగా, లేదంటే వాళ్ళకి అంటే పార్టీలో కష్టపడి పనిచేసిన కార్యకర్తలకి, నాయకులకి పార్టీలో సరైన సముచితమైన స్థానం ఎమ్మెల్యేలు ఇస్తున్నారా లేదా, వీటిపైన సమగ్రంగా నిఘా సంస్థల ద్వారా రిపోర్టులు తెప్పించుకుంటున్నారు. అదేవిధంగా మరి జిల్లాల్లో జరిగే ప్రక్రియ ఏమైతే ఎమ్మెల్యేలు కార్యక్రమాలు చేస్తున్నారు, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల్లో ఎక్కడెక్కడ ఉంటున్నారు, నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల యొక్క పనితీరు, వాళ్ళ యొక్క నడవడిక మీద, లేదంటే కొన్ని చోట్ల ఎమ్మెల్యేల పైన అనేక రకాల ఆరోపణలు వస్తున్నాయి, అనేక రకాల అవినీతి ఆరోపణలు. చాలామంది ఎమ్మెల్యేలు ప్రజలకు అందుబాటులో ఉండడం లేదు, ప్రజా దర్బార్ నిర్వహించడం లేదు. కొంతమంది ఎమ్మెల్యేలు పార్టీ నాయకులు ఫోన్లే ఎత్తరు, కనీసం పార్టీలో పనిచేయ ఎప్పటి నుంచి ఉన్న సీనియర్ నాయకులకు సంబంధించిన ఫోన్లు కూడా ఎమ్మెల్యేలు ఫోన్ లిఫ్ట్ చేయరని కూడా ఒక ఆరోపణ ఉందనేది chandrababu naidu గారికి వచ్చిన కంప్లైంట్స్లో ఇది ఒక కంప్లైంట్ అని కూడా మనకున్న సమాచారం. మరి చాలామంది ఎమ్మెల్యేలు సీనియర్లు అయితే కింద పిఏల ద్వారానో వాళ్ళ దగ్గర ఉన్న స్టాఫ్ ద్వారానో పార్టీ నాయకులు కానీ లేదంటే ఇతర వ్యక్తులు ఎవరైనా ఫోన్లు చేస్తే పిఏ రిసీవ్ చేసుకోవడం, పిఏ ద్వారా ఆ ఎమ్మెల్యేకి సమాచారాన్ని చేరవేయటం ఇప్పుడు దాకా జరుగుతున్న తీరు అది. మరి కొంతమంది కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి ఈ ఎమ్మెల్యేలు ఇటీవల కాలంలో కొంత ఫోన్లు లిఫ్ట్ చేసే విషయంలో కాస్త గందరగోళం నడుస్తుందనేది పార్టీ శ్రేణుల నుండి మంగళగిరి రాష్ట్ర పార్టీ కార్యాలయాన్ని కూడా రకరకాల రూపంలో సమాచారం వెళ్ళినట్టు తెలుస్తుంది. మరి అందుకే పార్టీ అధిష్టానం chandrababu naidu గారు కానీ నారా లోకేష్ గారు కానీ ఎమ్మెల్యేల పనితీరు పైన అంటే పార్టీ క్యాడర్తో ఉండే విధానం కానీ, అటు ప్రజలతో ఉండే విధానం కానీ, మిగిలిన వ్యక్తులతో ఎలా ఉంటున్నారు, కలిసి ఉంటున్నారా, కలవట్లేదా, ప్రజలతో మమేకం అవుతున్నారా లేదా, ప్రజా దర్బారు చేస్తున్నారా లేదా, సామాన్యుడు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయాలి ఎమ్మెల్యేలు అనేది పార్టీ అధిష్టానం ఒక ట్యాగ్ లైన్ పెట్టి ఎమ్మెల్యేలని ఆ దిశగా అంటే క్షేత్రస్థాయిలో సామాన్యుడి దగ్గరికి ఎమ్మెల్యే ఉండాలి. అంటే ఇప్పుడు ఎమ్మెల్యే దగ్గరికి ఒక సామాన్యుడు రాలేకపోవచ్చు, ఏదో ఒక నాయకుడు సపోర్ట్ తీసుకుని రావాలి, అలాంటి పరిస్థితి ఉండకూడదు.
రానున్న రోజుల్లో ప్రతి ఎమ్మెల్యే కూడా ఖచ్చితంగా సామాన్యుడు ఫోన్ చేసినా ఎమ్మెల్యే ఫోన్ చేసి ఆన్సర్ చేయాలి. అది పార్టీ కార్యకర్త లేదంటే ఆ నియోజకవర్గంలో ఓటరా, ఇవన్నీ చూడటానికి వీలు లేదు. ఎమ్మెల్యేలు ఆ విధంగా పనిచేస్తేనే పారదర్శకతమైన రాజకీయం చేయొచ్చు, ప్రజలు కూడా హర్షిస్తారు. సామాన్యుడు ఫోన్ చేసినా లిఫ్ట్ చేస్తాడు ఎమ్మెల్యే అని చెప్పి ఒక మంచి పేరు వస్తుంది, ఎమ్మెల్యేకి పేరు వస్తుంది, పార్టీకి పేరు వస్తుంది. ఇది చెయ్యాలనేది chandrababu naidu గారు, నారా లోకేష్ గారు ఒక లక్ష్యంగా ఒక దిశానిర్దేశం చేయబోతున్నారు భవిష్యత్తులో అని కూడా మనకున్న సమాచారం. ఇప్పటికే ఎమ్మెల్యేలు 175 నియోజకవర్గాల్లో అంటే అందరు ఎమ్మెల్యేల మీద రిపోర్ట్ తెప్పించుకుంటారు. పర్టికులర్గా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు పనితీరు, ఎందుకంటే భవిష్యత్తులో మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఇంకా మరింత పుంజుకుని సింగిల్గా పోటీ చేసినా గెలవాలి, కూటమిలో పోటీ చేసినా గెలవాలనే ఒక నినాదాన్ని పెట్టుకున్న chandrababu naidu గారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు పనితీరు పైన, జనసేన పార్టీ ఎమ్మెల్యేలు, బీజేపీ ఎమ్మెల్యేల పనితీరు పైన కూడా ఎప్పటికప్పుడే ప్రభుత్వం ఉన్న నిఘా సంస్థ ద్వారా సమాచారం, అదేవిధంగా chandrababu naidu గారు, నారా లోకేష్ గారికి ఒక ప్రైవేట్ సైన్యం ఉంది. వేరే యూనివర్సిటీకి సంబంధించిన స్కాలర్స్ని, పిహెచ్డి చేసిన స్కాలర్స్ ఉంటారు, వాళ్ళందరూ కూడా ఒక టీములుగా పెట్టి జిల్లాలకు పంపించి ఏ ఏ నియోజకవర్గాల్లో ఏ ఎమ్మెల్యే ఎలా ఉంటున్నారు, వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా సామాన్యుల దగ్గరికి వెళ్తారు, లేదంటే పార్టీ ఆఫీసులకో లేదంటే పార్టీ నాయకుడి ఇంటికి వెళ్ళరు. ఒక సామాన్యుడు, నిరుపేద, లేదంటే ఒక మధ్యతరగతి వ్యక్తి, అసలు ఆ వ్యక్తికి రాజకీయాలతో సంబంధం లేదు, అలాంటి వాళ్ళ వ్యక్తుల ఇళ్ళకి chandrababu naidu గారు టీముని, అంటే ఇతర రాష్ట్రాలకు సంబంధించిన ఒక టీము, ప్రైవేట్ సైన్యాన్ని పెట్టి వాళ్ళు వెళ్ళి ఆ నియోజకవర్గాల్లో విచారిస్తారు. ఏం జరుగుతుంది నియోజకవర్గంలో, ఎమ్మెల్యే ఎలా ఉంటున్నారు, ప్రభుత్వం వచ్చిన ఈ 17-18 నెలల కాలంలో ప్రజలకు దగ్గరగా ఉంటున్నారు లేదా, ఏ కార్యక్రమాలు చేస్తున్నారు, ఏ కార్యక్రమాలకు ఎమ్మెల్యేలు అటెండ్ అవుతున్నారు, ప్రజలు వెళ్ళినప్పుడు ఎమ్మెల్యేలు మాట్లాడే తీరు ఎలా ఉంటుంది, ఏమైనా కోపంగా మాట్లాడుతున్నారా, చక్కగా మాట్లాడుతున్నారా, వాళ్ళ సమస్య ఉంటే చక్కగా విని అధికారులతో మాట్లాడి పరిష్కరిస్తున్నారా లేదా, లేదంటే ఎమ్మెల్యేల పైన అయినా అవినీతి ఆరోపణలు ఏమైనా ఉన్నాయా, ఏదైనా తప్పుడు పనులు చేస్తుంటే అలాంటి నియోజకవర్గాల ఎమ్మెల్యేలు ఎలా ఉన్నారు అని chandrababu naidu గారు, నారా లోకేష్ గారు ఒక టీముని, ప్రైవేట్ సైన్యం అంటే ఎవ్వరికీ తెలియదు, చాలా విద్యావంతుల్ని, యూనివర్సిటీలో పీజీలు పిహెచ్డీలు చేసిన వాళ్ళందరూ కూడా ఒక టీమును స్పెషల్ టీములుగా పెట్టుకుని మూడో కంటికి తెలియనీయకుండా జిల్లాలకు పంపించి నియోజకవర్గాల్లో గుట్టు చప్పుడు కాకుండా ఎంక్వైరీ చేసి ఆ రిపోర్ట్ తీసుకెళ్ళి మళ్ళీ నేరుగా chandrababu naidu గారికి, నారా లోకేష్ గారికి ఇవ్వడం. మధ్యలో ఇంకెవరితో సంబంధాలు లేవు. అసలు ఆ టీములు ఆ నియోజకవర్గంలోకి వచ్చిన ఎమ్మెల్యేలు కూడా ఎవరికి తెలియదు, తెలియనీయకూడదు.
పార్టీ నాయకులు కూడా తెలియకూడదు, కాముగా రావాలి. ఒక్కో నియోజకవర్గంలో 4-5 రోజులు కేటాయిస్తున్నారు ఆ టీం అంతా ఆ నియోజకవర్గంలో పర్యటించడం. వాళ్ళకి ఎక్కడైతే ర్యాండమ్గా ఎవరింటికి వెళ్ళాలనేది వాళ్ళు ముందుగా ఒక ఏరియా సెలెక్ట్ చేసుకుంటారు. ఆ ఏరియాకి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి సామాన్యుడిలాగా వెళ్ళి కూర్చుని జనరల్గా మాట్లాడినట్లు మాట్లాడి ఆ నియోజకవర్గంలో ఉన్న పనితీరు, ఎమ్మెల్యేల పనితీరు, పార్టీ పనితీరు, స్థానికంగా ఇతర పార్టీల వ్యవహార శైలి కూడా ఎలా ఉందో అని కూడా ఈ టీములు ఆరా తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. మరి సమాచారాన్ని కూడా క్రోడీకరించుకుని ముఖ్యమంత్రి గారు టీడీపీ ఎమ్మెల్యేలకి మధ్య మధ్యలో హెచ్చరికలు చేస్తున్నారు, టెలికాన్ఫరెన్స్లు పెడుతున్నారు. మీ పనితీరు ఈ విధంగా ఉండాలి, మీ పనితీరులో ఏమైనా తేడాలుంటే పార్టీ చూస్తూ ఊరుకోదు, ప్రజలకి జవాబుదారీగా ఉండాలి. గెలిపించారు కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా ఉంటానంటే ప్రజలు మళ్ళీ ఎప్పుడు ఎలా తీర్పు ఇవ్వాలో అలా వాత పెడతారు, జాగ్రత్త అనేది chandrababu naidu గారు ఇప్పుడు వీళ్ళందరికీ కూడా ఒక అల్టిమేటం ఇచ్చి వీళ్ళని హెచ్చరిక చేసి వీళ్ళని ఒక దారిలో పెట్టే ప్రయత్నం chandrababu naidu గారు ఇప్పటి నుంచే చేయబోతున్నారు. ఇంక ఎలక్షన్లు అయితే ఇంకా 3 సంవత్సరాలు ఉన్నాయి, కానీ మరి ఇతర పార్టీలు చాలా ముందు చూపుగా వెళ్తున్నాయి కాబట్టి chandrababu naidu గారు కూడా నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు పనితీరుపైన ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ వాళ్ళు ఏమైనా తప్పులు చేస్తే వాళ్ళని మళ్ళీ సరిచేసి వాళ్ళ తప్పుల్ని మళ్ళీ జరగకుండా చూసి మళ్ళీ నెక్స్ట్ టైం పార్టీకి ఎక్కడ కూడా బ్యాడ్ నేమ్ లేకుండా ప్రజల్లో మంచి పేరు రావడం, వ్యక్తి ఎవరైనా గెలుపు కూటమి ఉండాలి లేదంటే టీడీపీ ఉండాలి అనే నినాదాన్ని ఎంచుకున్న chandrababu naidu, నారా లోకేష్ గారు ఒక కొత్త సరికొత్త విధానంతో సర్వేల రూపంతో స్పెషల్ టీములు పెట్టి ఎమ్మెల్యేల పనితీరుని తెలుసుకోవడం, వాళ్ళపైన ఎప్పటికప్పుడు హెచ్చరికలు చేసి నీ పనితీరు ఇలాగుంది, ఇంత పర్సంటేజ్ బాగుంది, ఇంత పర్సెంటేజ్ నీ పైన అనేక ఆరోపణలు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి, నిత్యం ప్రజలతో ఉండాలి, ప్రజలతో లేని ఎమ్మెల్యేలకి హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. మరి ఈ ప్రక్రియ అనేక జిల్లాల్లో నడుస్తుంది. మరి గోదావరి జిల్లాల ఎమ్మెల్యేలు కూడా ఇదే పిలుపు chandrababu naidu గారి దగ్గర నుంచి ఇదే దిశానిర్దేశం జరిగినట్టు తెలుస్తుంది. మరి ఎమ్మెల్యేలు పనితీరులో మార్పులు వచ్చాయా రాలేదంటే, మార్పులు రాకపోతే మార్పు తెచ్చేలా chandrababu naidu గారు వాళ్ళకి ఏం చేయాలో అవన్నీ కూడా చేయబోతున్నారు. వాళ్ళు చేసే నియోజకవర్గాలు చేసే ఏమైనా ఆరోపణలు, అవినీతి ఆరోపణలు ఉంటే వాటిని కూడా సెటరైట్ చేసి వాళ్ళపైన కఠినంగా వ్యవహరించి ఫస్ట్ సెకండ్ హెచ్చరికలు చేసి మూడోసారి వాళ్ళపైన పార్టీ క్రమశిక్షణా సంఘం చర్యలు తీసుకునే విధంగా కూడా chandrababu naidu గారు ఒక డైరెక్షన్ చేయబోతున్నారని మనకున్న సమాచారం. మరి ఎమ్మెల్యేలు పనితీరు కానీ, ఎమ్మెల్యేలు ప్రజలతో ఉండే తీరు కానీ, సామాన్యుడు ఫోన్ చేస్తే ఎమ్మెల్యేలు ఫోన్ లిఫ్ట్ చేస్తారా లేదా, వీటిపైన కూడా చాలా క్షుణ్ణంగా పార్టీ అధిష్టానం దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. మరి అలాంటి ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు? ఫోన్లు ఎత్తని ఎమ్మెల్యేలు చాలా మంది ఉన్నారు. ఫోన్లు కొంతమంది ఎమ్మెల్యేలు ఫోన్లు ఎత్తామని చెప్పి బయటకు వచ్చి మీటింగ్లో చాలా బాహాటంగా చెప్తారు, మీకు అందుబాటులో ఉంటాం, మీకు ఎప్పుడు అవసరమైనా ఫోన్లు చేయండి, మీ ఫోన్ మేము ఆన్సర్ చేస్తామని చెప్పి చాలామంది ఎమ్మెల్యేలు ఇటీవల కాలంలో చాలా మీటింగ్లో చెబుతూనే ఉంటారు. కానీ అక్కడ ఫోన్లు ఎత్తరట. ఇది పార్టీ అధిష్టానం chandrababu naidu గారికి వెళ్ళిన పర్టికులర్ సమాచారం అట, ఎంటీవీకి ఉన్న పక్కా సమాచారం ఇది. మరి అలా chandrababu naidu గారికి నేరుగా అలాంటి సమాచారం వెళ్ళిందంటే ఎమ్మెల్యేలు మరి ఎక్కడి నుంచి మరి జాగ్రత్తగా పార్టీ అధిష్టానం చెప్పినట్టుగా ప్రజలతో ఉంటేనే ప్రజలు మళ్ళీ ఆదరిస్తారని చెప్పే భయంతో మరి ప్రజలతో ఉంటారా, మరి పార్టీ అధిష్టానం అలా చెప్తుంది కాబట్టి ఇలాగే ఉందని చెప్పి ఎమ్మెల్యేల తీరు ఉంటుందా లేదా అనేది చూడాలి మరి. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.